ఓం శ్రీ సద్గురు చరణారవిందాభ్యాం నమః. ఓం శ్రీ గణేశ శారదా సద్గురు మంగళమూర్తిభ్యో నమః. ఓం నమో భగవతే వేదవ్యాసాయ నమః. ఓం నమః ప్రణవార్థాయ శుద్ధ జ్ఞానైకమూర్తయే నిర్మలాయ ప్రశాంతాయ దక్షిణామూర్తయే నమః. ఓం ఈశ్వరో గురురాత్మేతి మూర్తిభేద విభాగినే వ్యోమవద్వ్యాప్తదేహాయ దక్షిణామూర్తయే నమః. ఎలాగంటే మరి ఈ ఇట్లా ఈ విధంగా గురుతత్వాన్ని జపముతోటి, ధ్యానముతోటి, శ్రీ గురుగీత పారాయణముతోటి కూడా గురుతత్వాన్ని పొందవచ్చు. ఈ విధంగా ఈ గురుగీత బ్రహ్మ విద్య విశిష్టులై శాశ్వతమైనటువంటి సౌఖ్యాన్ని ఇస్తుంది అని చెబుతూ, అంతేకాదు ఈ గురుగీతా శాస్త్రము పఠనము చేయడం కానీ జపం చేయడం కానీ దీని ద్వారా క్షణములో సకలమైనటువంటి పాపాలను పూర్తిగా శమింపజేస్తూ ఉన్నది. ధర్మాన్ని ఇస్తుంది, కామాన్ని ఇస్తుంది, అర్థాన్ని ఇస్తుంది, మోక్షాన్ని అంటే ధర్మ అర్థకామ మోక్షాలను, చతుర్విధ పురుషార్థాలను కూడా ఈ శ్రీ గురుగీతా పఠనము ద్వారా పొందుతూ ఉంటాడు. అంతేకాదు ఇహ సంబంధమైన పర సంబంధమైన లోక సుఖాలను కోరిన వారికి ఇవి కోరిన వెంటనే తీరుస్తూ ఉన్నది. ఈ ప్రకారం ఎవరైతే దేని దేనిని కోరుకుని నిశ్చయంగా మరి కోరుతూ వాంఛిస్తూ ఉన్నారో వారి యొక్క మనోరథాలు అన్నీ కూడా తీరిపోతూ ఉన్నవి. తలంచినంత మాత్రము చేత అన్నీ కూడా సిద్ధిస్తూ ఉన్నవి. కాబట్టి శ్రీ గురుగీతా శాస్త్రాన్ని ఆవశ్యకముగా ప్రతి ఒక్కరూ తప్పనిసరిగా విధిగా పారాయణం చేయవలసిందే. భక్తిగా జపము చేయాలి, ధ్యానించాలి. అంటే శ్రీ గురుగీతా శాస్త్రం యొక్క పారాయణమును, శ్రీ గురుగీతా మంత్రమును, శ్రీ గురు మంత్రాన్ని, శ్రీ గురు స్వరూప ధ్యానాన్ని, శ్రీ గురు సేవ పూజ మొదలైన నీ వాటిని నిత్యము కూడా ఎవరైతే అనుష్ఠిస్తూ ఉంటారో అటువంటి వారు ఈ ధర్మ అర్ధకామ మోక్షములు అనే చతుర్విధ నాలుగు రకాలైన పురుషార్థ సంపన్నులే అవుతారు. శాశ్వతమైనటువంటి ఆనందాన్ని అనుభవిస్తూ ఉంటారు అని తెలియజేస్తూ, అంతేకాదు నిరంతరము కూడా శ్రీ గురుగీతా శాస్త్రాన్ని ధ్యానించినటువంటి వారికి స్వర్గలోకంలోని కల్పవృక్షాదులతో ఏమీ ప్రయోజనం లేదు. ఇక్కడనే ప్రత్యక్షంగా కోరిందంతా కూడా జరిగిపోవచ్చున్నది. దేని ద్వారా అంటే శ్రీ గురుగీతా శాస్త్రాన్ని ధ్యానించడం ద్వారా. అంటే స్వర్గలోకంలో ఉండేటువంటి కల్పవృక్షము కానీ, కామధేనువు కానీ, చింతామణి కానీ వాటిని దగ్గరకు వెళ్ళి ఆశ్రయించినప్పుడు మాత్రమే వారి యొక్క కోరికలు తీరుతూ ఉంటాయి. ఈ శాస్త్రమైతే అలా కాదు. ఆ ధ్యానించేటువంటి వాడు ఎక్కడ ఉన్నప్పటికీ కూడా, శ్రీ గురుదేవుని యొక్క సన్నిధానంలో లేకపోయినప్పటికీ కూడా సకల శుభాలను కూడా ఇస్తుంది శ్రీ గురుగీతా పారాయణము అని తెలియజేస్తూ, ఇంకా ఈ విధంగా అంటే కల్పవృక్షాలు అనేటువంటివి వాస్తవానికి విచారించి చూస్తే అవి కోరిన వస్తువునే ఇస్తుంది, కానీ మోక్షానికి సంబంధించిన జ్ఞానాన్ని ఇమ్మని అడిగితే అవి జ్ఞానాన్ని ఇవ్వలేవు. కల్పవృక్షము ఇవ్వలేదు, కామధేనువు ఇవ్వలేదు, చింతామణి కూడా ఇవ్వలేదు. అవి కేవలం దృశ్య సంబంధమైనటువంటి దేహావసరాన్ని తీర్చుకునేటువంటి వాని కోరికలు తీర్చేటువంటి ఫలితాలను మాత్రమే ఇస్తున్నాయి, కానీ జ్ఞానాన్ని ఇవ్వలేవు. అవి ఏ విధంగా అంటే కోరికల యొక్క ప్రయోజనాలు అయితే అనంతంగా ఇస్తాయి, కానీ మరి ఇతరమైనటువంటి జ్ఞాన సంబంధమైన ముక్తితత్వాన్ని పొందించేటువంటి జ్ఞానాన్ని అవి అందించలేవు. కాబట్టి గురుగీతాశాస్త్రం అయితే అట్లు కాకుండా అనంతమైనటువంటి కోరికలకు అతీతమైన నాశరహితములైనటువంటి బ్రహ్మ జ్ఞానాన్ని ఈ గురుగీతాశాస్త్రము ఇస్తూ ఉన్నది అని చెబుతూ, ఎలాగంటే శ్రీ గురుదేవుని అందలి అంటే ఇది ఎట్లా ఉన్నది, మహాపవిత్రవంతమైనటువంటి ఈ గురుగీతా శాస్త్రము మహామహిమ సంపన్నమైనది. స్వర్గలోకంలో ఉన్నటువంటి కల్పవృక్షము, కామధేనువు, చింతామణి కోరికలను ఇచ్చినట్లుగానే సకల మనోరథాలను కూడా ఇస్తున్నది అని దానిని దృఢపరుస్తూ ఇంకా ఏమని చెప్తూ ఉన్నారు అంటే శ్రీ గురుదేవుని అందలి పరమభక్తి చేతనే మోక్షం కలుగుతుంది కదా. ఎందుకు అంటే మోక్షాన్ని పొందాలి అంటే శ్రీ సద్గురుమూర్తి యొక్క కరుణ మాత్రమే మనకి అటువంటి జ్ఞానాన్ని లభింపజేస్తూ ఉంటుంది అని చెబుతూ, అంతేకాదు ఆ మరి గురుగీత ద్వారా ఏమొస్తుంది, బ్రహ్మజ్ఞానం వస్తుంది, శ్రీ సద్గురుమూర్తి ద్వారా మోక్షము కలుగుతుంది. కాబట్టి ఈ రెంటిని కూడా తెలిపి ఇంకా కూడా ఈ రెంటి ద్వారా మాత్రమే కాకుండా శ్రీ గురుగీతా శాస్త్రాన్ని ఎవరైతే శ్రద్ధతో దానిని చూసి మళ్ళీ రా వేరే దాంట్లో రాసైనా సరే అది మహాప్రాణం కంటే అధికము అని నమ్మకంతో విశ్వాసంతో పరమ భక్తితో నిరంతరము ఎవడైతే పూజిస్తూ ఉన్నాడో అటువంటి వాడు దానిని గురించే ధ్యానిస్తూ ఉన్నాడో అటువంటి పరమభక్తుడు మహాజ్ఞాన సంపన్నుడే అవుతాడు. జ్ఞాన సంపన్నత అంటే ఇహ సంబంధమైనటువంటి వస్తు సముదాయంతో పాటు పర సంబంధమైన పరతత్వాన్ని, ఆ బ్రహ్మతత్వాన్ని పొందేటువంటి జ్ఞానాన్ని కూడా వాడు మరి పొంది దాని ద్వారా వాడు మహాజ్ఞాన సంపన్నతతోటి మోక్షలక్ష్మిని పొందుతూ ఉన్నాడు. అంతేకాదు, శాశ్వతమైనటువంటి పదవి ఏదైతే ఉన్నదో దానిని అధిష్ఠిస్తూ ఉన్నాడు. అంత మాత్రం కాకుండా తనకు అట్టి జ్ఞాన సంపద ఇచ్చినటువంటి శ్రీ గురుదేవుని యందలి అనన్యమైన భక్తి చేతనే కలిగింది కాబట్టి మరి వాని యొక్క హృదయమందు శ్రీ సద్గురు స్వరూపాన్నే తలుస్తూ శ్రీ సద్గురుమూర్తినే మరి ఎల్లవేళలా తన యొక్క హృదయ స్థానమునందు పదిలపరుచుకొని ఎల్లవేళలా కూడా తన హృదయమందు శ్రీ సద్గురు స్వరూపాన్నే తలంచుచు ఇంకా పరమ భక్తితో ఉంటూ ఉంటాడు. శ్రీ గురుగీతా పారాయణం వల్ల కలిగేటువంటి భక్తి అఖండమైనటువంటి భక్తి. ఈ విధంగా జ్ఞానం కలిగినప్పటికీ కృతజ్ఞుడై ఉన్నందున వానికి పరమ భక్తి వృద్ధి చెందుతూనే ఉంటుంది. ఏ విధంగా వానికి జ్ఞానం కలిగింది, శ్రీ సద్గురుమూర్తి యొక్క సామీప్యానికి వచ్చాడు. అలా వచ్చినప్పుడు శ్రీ సద్గురుదేవుని పట్ల కానీ శ్రీ గురుగీతా శాస్త్రము పట్ల కానీ భక్తి, కృతజ్ఞత, నమ్మకము, విశ్వాసము, నమ్రత కలిగి ఎవడైతే ఉంటాడో వానికి భక్తి ఇంకా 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 కూడా అది వృద్ధి చెందుతూనే ఉండి పరమభక్తిగా మారిపోతుంది. ఆ ఆ దాని వలన వాని యొక్క హృదయంలో జ్ఞాన ప్రకాశము, అధికమైనటువంటి భక్తి ఎప్పుడైతే వ్యాపిస్తూ విస్తరిల్లుతూ ఉన్నదో దాని ద్వారా అది కాస్త జ్ఞానంగా మారిపోతుంది. ఆ జ్ఞాన ప్రకాశము ఎల్ల ప్రదేశాల యందు కూడా అది విరాజమానమై ఉంటుంది. ఈ విధంగా శ్రీ గురుదేవుని యొక్క అనుగ్రహము గనక ఏ విధంగా ఉంటుంది అంటే శ్రీ గురుగీతాశాస్త్ర ప్రయోజనం శ్రీ గురుదేవుని యొక్క సామీప్యానికి మరి సామీప్యాన్ని పొందింపజేసి శ్రీ సద్గురుదేవుని యొక్క అనుగ్రహము చేత వాడు పరమతత్వాన్ని, పరమ జ్ఞానాన్ని, జ్ఞాన ప్రకాశాన్ని కూడా పొందుతూ ఉంటాడు అని తెలియజేస్తూ, అంతేకాదు ఇంకా జపంతి శాక్త సౌరాష్ట్ర గాణపత్యాశ్చ వై పత్యాశ్చ వైష్ణవాః శైవాః పాతు పద పాశుపత సర్వే సత్యం సత్యం న సంశయః. ఇంకా కూడా ఎలా అంటే శక్తినే పరమదైవము అని మన మంత్రాలలో కానీ యంత్రాదులతో కానీ ధ్యానించేటువంటి వారు ఎవరు? శక్తేయులు. అంటే మనకి అనేక మతానుయాయులు, అనేక అంటే ఎవరికి వారే వారు విధించుకున్నటువంటి మతానుసారం, వారు అనుసరించేటువంటి మతానుసారం, వారు గురువులు వారికి బోధించేటువంటి అనుభవసారం ప్రకారం కొంతమంది ఏం చేస్తారు, ఈ జగత్ సంబంధమైనటువంటి వస్తుతతికి సృష్టి స్థితి లయము సర్వానికి మూలమైనటువంటి శక్తే ఆధారం, శక్తి లేకపోతే ఏ విషయము నిలవదు అని భావించి ఇక ఆ శక్తియే పరమదైవము అని బోధిస్తారు. ఆ బోధ వల్ల ఆ బోధను అనుసరించేటువంటి వాడు మంత్రాలయందు తంత్రాలయందు కూడా ధ్యానిస్తూ ఉంటారు. ఆ వారిని అనుసరించేటువంటి వారు శాక్తేయ మతం లేకపోతే శాక్తేయులు అని పిలువబడతారు. ఆ వారు ఇంకంతేకాదు, మరి ఇంకొక మతం వారు ఉన్నారు, వారు సౌరులు అని చెప్పబడతారు. సౌరమతము వారు అంటే మూడు సంధ్యల్లోనూ ఉదయము, మధ్యాహ్నము, సాయంత్రము ఈ త్రిసంధ్యలలో కూడా సూర్యభగవానుని ఆరాధిస్తూ ఉంటారు. మొట్టమొదట మరి సంధ్యావందనం తూర్పు దిక్కు తిరిగి చేస్తారు ఉదయాన్నే అరుణోదయ సమయంలో. మధ్యాహ్నం మార్తాండు తేజునికి నడినెత్తిన ఉన్నటువంటి పైన ఉన్న ఆయనకు చూసి చేస్తారు. మళ్ళీ సాయంత్రం ఆరు గంటలకు మళ్ళీ కూడా అపర సంధ్య వందనం అనేటువంటిది మళ్ళీ కూడా చేస్తారు. ఈ విధంగా మూడు సంధ్యల యందు కూడా ఎవరైతే సూర్య భగవానుని యొక్క గమనాన్ని అనుసరిస్తూ ఆయననే సర్వేక సమస్తానికి ఆయనే మూలము, ఆయన ప్రకాశమే జగత్తంతా వెలుగుతుంది, ఆ సూర్య భగవానుడు లేకపోతే ఏమీ లేదు అని భావిస్తూ సర్వానికి మూలమైనటువంటి శ్రీ సూర్య భగవానుడే మూలము అని భావించేటువంటి వారు ఏ విధంగా అంటే ఇక వారు సౌరులు అని చెప్పబడుతూ ఉంటారు. అని అంటే సూర్యారాధకులు. ఇంకా మరి ఇంకా కొంతమంది ఉంటారు సర్వ విద్యాధిపతి అయినటువంటి శ్రీ విఘ్నహరుడైనటువంటి శ్రీ గణపతిని ఉపాసించేటువంటి వారు. వారిని ఏమంటారు? వారి యొక్క మతాన్ని గాణాపత్యులు అంటే శ్రీ గణపతిని అనుసరించేటువంటి వారు కాబట్టి గాణాపత్యులు అంటారు. వారేమనుకుంటారు? సర్వ విద్యలకు కూడా అధిపతి అయినటువంటి వాడు, సర్వ విఘ్నాలు ఆటంకాలు తొలగించేటువంటి వాడు, ఏ విఘ్నాలు వచ్చినా కూడా హరించేటువంటి అధిపతి శ్రీ విఘ్నేశ్వరుడే. మానవ జీవనానికి వచ్చేటువంటి ఆటంకాలు విఘ్నాలు ఇవన్నీ కూడా హరింపజేసేటువంటి తత్వం శ్రీ గణపతిదే. కాబట్టి ఈ గణపతిని ఉపాసిస్తే సర్వ విద్యల యందు కూడా మనం అభ్యున్నతమై అభివృద్ధి చెంది ఏ ఆటంకాలు లేకుండా నిరాటంకంగా మన యొక్క పని అనేటువంటిది దీక్షగా కార్యదక్షతను నెరవేర్చుకోవచ్చు అని గాణాపత్యులు అయినటువంటి వారు శ్రీ గణపతిని ఎల్లవేళలా కూడా ఉపాసిస్తూ గణపతిని అనుసరిస్తూ ఆ విధంగా ఉండేటువంటి వారు గాణాపత్యులు. అయితే ఇంకా కొంతమంది విష్ణువునే సకల జగదాధారుడని సర్వవ్యాపకుడని తలుస్తారు. అంతేకాదు అలా ఉపాసించేటువంటి వారిని వైష్ణవులు అంటారు. విష్ణువు అంటే సత్వగుణ ప్ర ప్రాతిపదిక మీద మరి సృజించబడినటువంటి ఆ యొక్క సా సత్వగుణ ప్రా ప్రాతిపదిక మీద అంటే మహాఓరిమి చేత బ్రహ్మచేత సృజించబడినటువంటి ఈ యొక్క లోకాన్ని సర్వ జీవరాశిని కూడా పోషణకర్తయ్యి ఎంతో ఓరిమితో, భూదేవి కంటే కూడా ఓరిమితో ఆ పోషణ కొనసాగించేటువంటి తత్వం సత్వగుణ ప్రధానుడైనటువంటి శ్రీహరి మాత్రమే. ఆయన దేనికి జగత్తుకు ఆధారం అని చెప్తారు. ఎందుకు అంటే సృజన కార్యం అనేటువంటిది బ్రహ్మ చేసినప్పటికీ కూడా రజోగుణకర్తయే ఆ బ్రహ్మ పుట్టినటువంటి వాడు శ్రీ ఆ విష్ణుదేవుని యొక్క శ్రీ విష్ణు విష్ణువు యొక్క నాభికమలం నుండి ఉద్భవించాడు కాబట్టి సమస్త జగత్తుకు కూడా ఆధారము ఆయనే, మొట్టమొదట ఆయనే. కాబట్టి సర్వానికి కూడా ఆశ్రయము కూడా ఆయనే. ఆయన యొక్క క్షమా సహనం వలనే మరి ఈ సృష్టి యావత్తు కూడా ఈ విధంగా కొనసాగుతూ ఉన్నది అని సమస్త జగత్తుకి కూడా కూడా ఆధారభూతుడు, సర్వము వ్యాపించినవాడు, సర్వేక సమస్తమైనటువంటి జీవరాశిని ఏ ఏ ఉపాధులతో ఉన్నప్పటికీ కూడా ఆ ఉపాధులతో వాటి ఆయుకాలం తీరేటంత వరకు పోషింపబడేటువంటి స్థితి కల్పించేటువంటి వాడు ఆ జగదాధారుడైనటువంటి శ్రీ మహావిష్ణువే అని ఆయనే ఆధారము, ఆయనే సర్వవ్యాపకుడు, ఆయనే జగత్తుకు ఆధారము. జగత్తుని సృజి ఎందుకు అంటే ఈ జగత్తు అన్నప్పుడు ఏది వస్తుందో అది పోతుంది. ఆ వచ్చిపోయేటువంటి సృజన కార్యక్రమం అనేటువంటిది రజోగుణకర్త అయినటువంటి బ్రహ్మదేవుడైతే బ్రహ్మదేవుని యొక్క ఆధారస్థానం శ్రీ మహావిష్ణువు. ఆయన యొక్క నాభి కమలము నుండి ఉత్పన్నమైనటువంటి శ్రీ ఆ చతురాననుడు ఆయన ద్వారా వచ్చినటువంటి సృజన కాబట్టి దీనిని ఇలా ఈ పోషణను కొనసాగిస్తూ సమస్త జగత్తుకి ఆధారభూతుడైనటువంటి వాడు విష్ణుమూర్తియే అని ఈయన మాత్రమే సర్వవ్యాపకుడు, ఈయనే సత్యము, ఈయనే నిత్యము అని భావించి ఆయననే తలంచి ఆయ ఆయనను ఉపాసించేటువంటి శ్రీ మహావిష్ణువును ఉపాసించేటువంటి వారు, అనుసరించేటువంటి వారు అందరూ కూడా మరి వైష్ణవులే. వారిని వైష్ణవులు, వైష్ణవ మతము అని చెప్తారు. పోతే ఇంకా కొంతమంది ఉన్నారు, వారేంటి పాశుపతులు అంటే పశుతుల్యులైనటువంటి ప్రతి ఒక్కరిని కూడా నశింపచేసి మరి వారికి జ్ఞానభిక్ష పెట్టేటువంటి ఎవరు అంటే రుద్రుడే అని చెబుతూ ఆయన సర్వపాలకుడు, పశుపతినే అంటే పశుత్వంతో వానికి ఎలా ఉండాలి ఎలా ఉండకూడదు అనేటువంటి వివేచన లేని మాంద్యంతో అజ్ఞానాన్నే జ్ఞానముగా భావించుకొని అస్థిరాన్నే స్థిరంగా భావించుకునేటువంటి ఒక మూర్ఖమైనటువంటి జంతు సమానమైనటువంటి మానవులకు కూడా జ్ఞానాన్ని అందింపజేసి అజ్ఞానతమము చీకటి అనేది నశింపజేసి జంతువుల నుండి మనుషులుగా మార్చి వివేకముతో మేల్కొల్పి ఆ యొక్క బ్రహ్మతత్వమునందు ఫరిడివిల్లేటట్టు చేయగలిగినటువంటి జ్ఞానాన్ని ప్రసాదింపజేసేటువంటి వాడు కాబట్టి, ఆ జ్ఞాన చీకటిని నశింపజేసేవాడు కాబట్టి ఆ పాశుపతుడు అంటే పశువులతో సమానమైనటువంటి మనుషుల్ని జ్ఞానం అంటే అందుకే మానవుడు అన్నప్పుడు అజ్ఞానము లేకుండా వర్తించేటువంటి వాడు. జ్ఞానేన హీన తత్పశుభి సమాన, జ్ఞానం లేకపోతే పశువులతో సమానమే. అందుకని పశువులతో సమానమైన వాడిని ఈ యొక్క ద్విపాద పశువుని జ్ఞానవంతునిగా మానవునిగా మార్చి ఆ జ్ఞానాన్ని నశింపజేసేటువంటి పశుతుల్యమైనటువంటి అజ్ఞానాన్ని నశింపజేసేటువంటి స్థితిని కలిగించేటువంటి వాడు ఆ యొక్క శివుడే కాబట్టి ఆయనే ఆధారం, ఆయనే సర్వము అని భావించి కొంతమంది ఈ పశుపతిని మరి గొప్పగా ఆ మతాన్నే అనుసరిస్తూ కొందరు ఉంటారు. అంటే కొందరు ఏమంటారు, విష్ణువే గొప్ప అంటారు, కొందరు శివుడే గొప్ప అంటారు, కొందరు వినాయకుడే గొప్ప అంటారు, కొంతమంది సూర్యుడే గొ మహనీయుడు అంటారు, కొంతమంది శక్తి కంటే మించింది లేదు అంటారు. కాబట్టి ఈ విధంగా ఈ పాశుపతులు ఎక్కడుంటారు అంటే శివాలయాలలో ఉంటారు, శివుని యొక్క దేవాలయాలలో అర్చకులై ఉంటారు. అటువంటి శివార్చకులు వారినే శైవులు అని కూడా, శైవ మతం కేవలం శివుణ్ణి మాత్రమే ఆరాధిస్తూ ఉంటారు అని చెబుతూ ఇటువంటి మతాలను రకరకాలుగా ఎవరైతే వారికి నచ్చినటువంటి మతాన్ని వారు అవలంబన చేసి వారందరూ కూడా ఈ గురుగీతా శాస్త్రాన్ని సర్వదా జపిస్తూ ఉన్నారు. ఏ విధంగా అంటే ఇక్కడ వైష్ణవులకి కానీ, శాక్తేయులకు కానీ, సౌరులకు కానీ, గాణాపత్యులకు కానీ, మరి పాశుపతులకు కానీ ఇటువంటి వారికి ఎవరికైనా సరే ప్రతి ఒక్కరికి గురువు అవసరమే. గురువు విషయంలో ఇక్కడ శాక్తేయులని కానీ సౌరులని కానీ ఇటువంటి మతభేదము అనేటువంటిది ఏమన్నా చూపిస్తారా? అటువంటి వివక్షత లేదు. ప్రతి ఒక్కరికి కూడా ఆత్మజ్ఞానం అనేటువంటిది అవసరమే. శ్రీ సద్గురుమూర్తి ఏ మతానికి చెందినటువంటి వాడు? శ్రీ గురుగీత ఏ మతానికి ప్రాతిపదికగా వెలువడింది అంటే ఈ గురుగీత కానీ శ్రీ గురుమూర్తి కానీ ఏ మతానికి ప్రాతిపదికగా ఈ శాస్త్రం వెలువడలేదు. ఏ మతానికి కూడా అధిష్టానకర్త అయి శ్రీ గురుదేవుడు వెలయలేదు. సర్వవ్యాపకమైనటువంటి ఏ పరబ్రహ్మ సత్తా అయితే ఉన్నదో ఆ పరబ్రహ్మ సత్తా స్వరూపమే శ్రీ గురుమూర్తి యొక్క స్వరూపం. ఆ సత్తాన్ని పొందింపజేసేటువంటి విషయం కోసమే ఆయన దేహాన్ని ధరించి వచ్చాడు. ఆ ధరించినటువంటి దేహం ఏ మతానికి మనం ఆపాదిస్తాము? లేదు. అయితే ఈ మతం వాళ్ళందరూ జ్ఞానం లేని వాళ్ళ? జ్ఞానం ఉన్నవాళ్లే. కానీ వాళ్ళు ఏ రూపంలో అంటే పరిచ్ఛిన్న రూపంలో చూసుకుంటూ ఉన్నారు. మేము శక్తిని అనుసరిస్తాం, మేము శాక్తేయులం, మేము పశుపతిని అనుసరిస్తాం, మేము పాశుపతులం, మేము విష్ణుదేవుని అనుసరిస్తాం, మేము వైష్ణవులం, మేము గణపతిని అర్చిస్తాం, మేము గణాపత్యులం, మేము సూర్యుడిని ఆరాధిస్తాం, మేము సౌరులం, ఈ విధంగా సౌరోపాసన చేస్తాం, ఈ విధంగా చెప్పుకుంటూ ఉంటారే. కానీ ఈ అంటే రకరకాలైనటువంటి వారికి, అన్ని కులముల వారికి, సర్వ జీవరాశికి ఆహారం ఎంత అవసరమో మానవులకి ఏ మతాన్ని అనుసరించినప్పటికీ అందరికీ జ్ఞానం అవసరం. కాబట్టి ఆ జ్ఞానం ద్వారానే వాడు ఏ మతాన్ని ఆశ్రయించినా, ఎటువంటి గురువును ఆశ్రయించినా, ఆ మతానుయాయిగా ఉన్నప్పటికీ కూడా ప్రతి ఒక్కరికి జ్ఞానం అవసరం. కాబట్టి ఆ జ్ఞానం అనేది ఒక వర్గానికి, ఒక మతానికి, ఒక దేవీ దేవతలకి సంబంధించినటువంటిది కాదు కదా. ఇది సర్వవ్యాపకమైనటువంటి పరబ్రహ్మతత్వాన్ని వచ్చిపోయి ఇప్పుడు శివుడు కానీ శరీరం ధరించాడు, వదిలేస్తాడు. విష్ణువు శరీరం ధరించాడు, వదిలేస్తాడు. కాకుంటే మన దేహాల కంటే అనేక లక్షల దివ్య సంవత్సరాలు అధికంగా ఉండి ఉండవచ్చు. కానీ గణపతి కానీ శక్తి కానీ ఏ శరీరము రూపనామక్రియలతో కూడుకొని శరీరాన్ని ధరించారో ఆ శరీరం వదిలేస్తారు. ఎందుకు అంటే వచ్చింది అంటే పోతుంది కదా. అందుకు కాబట్టి రాని పోని సర్వవ్యాపక స్థితి ఏదైతే ఉన్నదో ఈ మహనీయులందరూ శక్తి కానీ, గణపతి కానీ, మరి సూర్యుడు కానీ, విష్ణువు కానీ, శివుడు కానీ, ఇటువంటి వారంతా కూడా సర్వవ్యాపకమైనటువంటి పరిస్థితిని, ఆ సర్వవ్యాపకమైనటువంటి స్థితిని అనుసరించి దాని యందు స్థిరపడి ఉన్నవాళ్ళు. కాబట్టి ఆ మార్గాన్ని అనుసరించాలి అంటే మీరు ఏ మతమైనా పట్టుకోండి, కానీ ఏ మతాన్ని అనుసరించినా మళ్ళీ శరీరం వచ్చేటువంటి స్థితి కాకుండా జ్ఞానాన్ని ఆశ్రయించండి. ఒక మతాన్ని ప్రాతిపదికగా తీసుకోండి, దాని ప్రకారం మీరు జ్ఞానాన్ని ఆశ్రయించండి. జ్ఞానం ఏం చేస్తుంది? ఒక మతంతో అవసరం లేకుండా, ఒక వర్గంతో, ఒక లింగంతో అనేటువంటిది అవసరం లేకుండా మీ భక్తి జ్ఞానము ఆధారంగా ఆ పరిపూర్ణ తత్వమైనటువంటి పరబ్రహ్మ స్వరూపాన్ని మీరు పొందగలుగుతారు అని తెలియజేసేటువంటిది. కాబట్టి ఇక్కడ శ్రీ సద్గురుమూర్తి కులానికి, వర్గానికి, లింగానికి, ప్రాంతానికి, ప్రదేశానికి చెందినటువంటి వాడా? మతం లేదు, కులం లేదు. అటువంటి సర్వవ్యాపకమైనటువంటి సర్వదా సర్వకాల సర్వావస్థల యందు శాశ్వతమైనటువంటి ఏ పరమాత్మ వస్తువు సర్వమునందు కూడా నిండి నిబిడీకృతమై ఉన్నదో అటువంటి తత్వాన్ని బోధించేటువంటిదే శ్రీ గురుదేవుడు. అటువంటి శ్రీ గురుదేవునే శరణు పొందాలి. ఎల్లవేళలా శరణు పొంది శ్రీ గురుగీతను పారాయణం చేస్తూ, శ్రీ గురుగీతను పారాయణం చేసినప్పుడు సర్వవ్యాపకమైన పరబ్రహ్మ తత్వాన్ని పొందింపజేసేటువంటి శ్రీ సద్గురు స్వరూపం అనేటువంటిది లబ్ధి పొందుతుంది. దాని ద్వారా వాడు జ్ఞాన మార్గాన్ని అనుసరిస్తాడు, ముక్తిని పొందుతాడు అని చెబుతూ శ్రీ గురుదేవుని శరణు పొందితే వాడు గురుదేవుణ్ణే సేవిస్తాడు, స్మరిస్తాడు, ధ్యానిస్తాడు, పరమ ముక్తిని పొందుతాడు. నిరతిశయానంద స్వరూపులు, అఖండ పరిపూర్ణులు అయి ఉంటున్నారు శ్రీ సద్గురుదేవులు అని తెలియజేస్తూ, ఇతి శ్రీ స్కాందపురాణే ఉత్తరాఖండే ఉమామహేశ్వర సంవాద రూపంలో ఉన్న శ్రీ గురుగీత ధ్యానాది విధి నిర్వాణ స్వరూప కథనో నామ ద్వితీయోధ్యాయము, అంటే రెండవ అధ్యాయము అనేటువంటిది సమాప్తమైంది అని తెలియజేస్తూ, ఓం మంగళం శ్రీ గురుదేవాయ మహనీయ గుణాత్మనే సర్వలోక శరణ్యాయ సాధురూపాయ మంగళం. ఓం లోకా సమస్త సుఖినో భవంతు. ఓం శ్రీ సద్గురు పరబ్రహ్మార్పణమస్తు. ఓం తత్సత్.